బీసీ స్వాగతం ఎమ్మెగనూరులో వెన్నుపూట దినోత్సవం నిరసన భారీ ర్యాలీ విజయవంతం కర్నూలు జిల్లా ఎమ్మెగనూరులో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ సిపి ఎమ్మెగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్ట రేణుకు నాయకత్వంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బుట్ట నీలకంఠ వై రుద్రగౌడ్ ఎర్రకోట కె జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ యువ నాయకులు బుట్ట ప్రతోల్ ఎర్రకోట రాజీవ్ రెడ్డి నియోజకవర్గంలోని ఎమ్మిగనూరు నందవరం గోనగండ్ల మండలాల నుండి భారీగా తరలి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో వెన్నుపోటు దినోత్సవంగా నిరసన ర్యాలీ విజయవంతంగా నిర్వహించారు ముందుగా పట్టణంలోని స్థానిక శిల్ప ఎస్టేట్ లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి కూటమి పాలనకు అడ్రస్ లేదు రెడ్బుక్ పాలనకు అడ్డు లేదు నిరుద్యోగ వృత్తి అని చెప్పి నిరుద్యోగులకు శతకోపం పెట్టిన చంద్రబాబు ఆరోగ్యం శ్రీనిధులకు తిప్పలు పేద ప్రజల ఆరోగ్యంపై నిప్పులు కూటమి ప్రాణంతో అందరికీ కష్టాలేనా చంద్రబాబు అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో వైఎస్ఆర్ సిపి సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం అక్కడి నుండి ప్రారంభించిన ర్యాలీ సోమప సర్కిల్ మీదుగా మండల తహసీల్దార్ కార్యాలయం వరకు నిర్వహించి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను సంవత్సరం గడిచిన నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిన వైనంపై విరుస్తున్న మండల కు వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా నియోజకవర్గ పరిధిలోని మండలాల నుండి భారీగా తరలి వచ్చిన వైసీపీ శ్రేణులతో వెన్నుపోటు దినోత్సవం నిరసన భారీ ర్యాలీ విజయవంతం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు అనంతరం మాట్లాడుతూ ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను సంవత్సరం గడిచినా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసి వెన్నుపోటు పొడిచిన కూటమి ప్రభుత్వం తీరును నిరసిస్తూ ర్యాలీ నిర్వహించామని తెలిపారు చేసుకున్నాము అంటే అది అంతా మీ అందరికీ జగన్ పైన ఉన్న అభిమానం కాబట్టి అన్నకు తోడుగా ఉంటూ ముందుకు పోవాలని మీ అందరికీ కూడా సూచిస్తూ మన సెలవు తీసుకుంటున్నాం